Hello friends, welcome to my channel. ఇదిగోండి, ఈరోజు మేము క్రిస్మస్ అని చెప్పి ఇల్లంతా కూడా క్లీనింగ్ సెక్షన్ పెట్టేసామండి. పండగలప్పుడే కదా మరి మనం డీప్ క్లీనింగ్ చేసుకునేది. కిచెన్ అంతా కూడా సర్దుకున్నాక ఇది క్రిస్మస్ రోజు అనమాట. క్రిస్మస్ రోజు అయితే గారెలు వేసుకున్నాము. మాకు ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అందరూ వచ్చున్నారు. చాలా సందడి సందడిగా మేము చేసుకున్నాం అనమాట క్రిస్మస్ని. అయితే ఆ క్రిస్మస్ ఎలా చేసుకున్నాము ఏంటి అనేది చిన్న చిన్న క్లిప్పింగ్స్ మీకు ఈరోజు నేను ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నాను. అయితే ఆ pindi vantalu కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది చేసుకొని, బయట స్వీట్లు లేదంటే బయట నుంచి హాట్ తెచ్చుకోవటమే సరిపోతుంది. ఇంట్లో ఏదో ఒకటి చేసుకోవాలి అన్న ఉద్దేశంతో చక్రాలు చేసుకున్నాము. చక్రాలు అయితే సూపర్గా కుదిరాయండి. టకా టకా రెండు రోజుల్లో అందరం తిని పడేసామన్నమాట. చక్రాలే కాదండి, ఇంకా కజ్జికాయలు, డోనట్స్, ఇంకా అన్నీ చాలా రకాలు చేసుకున్నాము. అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. అయితే ఇది వచ్చేసి మీరు చూసేది semi Christmas vlog అనమాట. అయితే ఈ semi Christmas ఏంటి అంటే ప్రతి సంవత్సరము మా ట్యూషన్ పిల్లలతో అలాగే ఇంకా మా ఫ్రెండ్స్తో ఇంకా మా రిలేటివ్స్ అందరం వచ్చి ఒక చిన్న semi Christmas లాగా పెట్టుకుంటాం అనమాట క్రిస్మస్కి ముందు. అయితే ఆ క్రిస్మస్కి పాస్టర్ గారు వచ్చారు. అలాగే కేక్ కటింగ్ ఒకటి జరిగింది. ఇంకా పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా పార్టిసిపేట్ చేశారు. ఎప్పుడు చదువు చదువు కాకుండా కొద్దిగా పిల్లలకి ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలి అని చెప్పి మనకి చాలా ప్రోగ్రామ్స్ అండి. పిల్లలకి ఏ టాలెంట్ ఉందో వాటన్నిటిని కూడా ప్రజెంట్ చేశారు. కొంతమంది డ్యాన్సులు వేశారు, కొంతమంది స్కిట్స్ వేశారు. అయితే ప్రేయర్ జరిగింది. అలాగే పాస్టర్ గారు కొంత మెసేజ్ ఇచ్చారు, పాటలు పాడుకున్నాము. ఇవన్నీ కూడా మనము ఇక్కడ మేము చేసుకున్నామండి. అయితే ఈ semi Christmas కూడా చాలా బ్రహ్మాండంగా జరిగిందనమాట. అయితే భోజనాలు కూడా అందరికీ నేను చేశానండి. అయితే ఆ రోజు బగారా రైసు, చికెన్ కర్రీ, గోంగూర, సాంబార్ ఇవి చేశానమాట. ఇది వచ్చేసి ట్వంటీ థర్డ్ వ్లాగ్ అనమాట. మాకు ఆల్మోస్ట్ క్రిస్మస్ అంటే ప్రతిరోజు ఇంకా డిసెంబర్ ఫస్ట్ నుంచి ప్రతిరోజు క్రిస్మస్ లానే ఉంటుందండి. ఇది వచ్చేసి ట్వంటీ థర్డ్ నైట్ మనకి ట్యూషన్ పాయింట్లో జరిగినటువంటి క్రిస్మస్ అనమాట. అయితే ఈ క్రిస్మస్కి పిల్లలకి కొన్ని కొన్ని గిఫ్ట్స్ కూడా ఇచ్చామండి. అయితే వెనక డెకరేషన్ ఉంది చూసారా, ఆ డెకరేషన్ మొత్తం కూడా మా పిల్లలే చక్కగా వాళ్ళు చేశారనమాట. వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ అప్పుడప్పుడు బయటికి తీసుకురావాలి. అలాగే వాళ్ళకి ఉన్నటువంటి ప్రతి ఒక్కొక్కళ్ళలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుందండి పిల్లల్లో. వాటిని మనము బయటికి తీసుకురావటానికి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటాయన్నమాట. అయితే ఈ గిఫ్ట్స్ మనము క్రిస్మస్కి ప్రతి వాళ్ళకి ఒక గిఫ్ట్ అనేది ఇస్తామండి. అయితే ఆ క్రిస్ గిఫ్ట్ ఏంటో కూడా నేను తర్వాత చెప్తాను. అయితే ఇలాగ ప్రతి స్టూడెంట్కి వచ్చినటువంటి ప్రతి వాళ్ళకి, ప్రతి ఫ్యా ఫ్రెండ్స్కి అందరికీ కూడా క్రిస్మస్ గిఫ్ట్ అనేది ఇచ్చారని ఇచ్చామన్నమాట. అది కూడా మా డాడీ వాళ్ళ చేతుల మీదుగా ఇప్పించామన్నమాట. అయితే ఇది వచ్చేసండి నెక్స్ట్ బట్టలు బట్టలు కొనుక్కోవాలి కదండి. ఇదే ట్వంటీ థర్డ్ ఏం చేసామంటే మా హస్బెండ్కి బట్టలు కొన్నాము. తర్వాత ఎవరి బట్టలు ఏంటి అనేవన్నీ కూడా చక్కగా ఇంట్లో ఇదిగోండి ఎవరు ఏ డ్రెస్సులు కొనుక్కున్నారు, ఏం dress వేసుకోబోతున్నారు చర్చికి అనేవన్నీ కూడా వాచ్ చేస్తూ ఉన్నామన్నమాట. తర్వాత ఇవి క్రిస్మస్ కోసం అని చెప్పి కొన్ని కేక్స్, స్వీట్స్, అలాగే హాట్ డ్రింక్స్ ఇవన్నీ కూడా ఆర్డర్ ఇవ్వటానికి బేకరీకి వెళ్ళామండి. బేకరీకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా చిన్న క్లిప్ మీకు తీసి చూపించాను. అయితే బేకరీకి వచ్చేసి ఇక్కడ కొన్ని కేక్ ఐటమ్స్ అనేవి ఆర్డర్ ఇచ్చామండి. తర్వాత ఇది వచ్చేసి బీసెంట్ రోడ్డు. బీసెంట్ రోడ్ వచ్చేసి మీకు ఆల్రెడీ తెలుసు కదా, విజయవాడలో షాపింగ్ ఏరియా అనమాట. అయితే క్రిస్మస్కి కావలసినటువంటి చిన్న చిన్న సరుకుల కోసము డోర్ మ్యాట్స్ కానివ్వండి, నాప్కిన్స్ కానివ్వండి, ఆ రోజు వాడుకోవాల్సినటువంటివి కొన్ని కొన్ని ఐటమ్స్ కోసము ఇలా బీసెంట్ రోడ్ వెళ్ళినప్పుడు ఇలా బీసెంట్ రోడ్ కూడా మీకు చిన్న చిన్న షాపింగ్స్ మీకు వీడియోస్ తీసి చూపించాను అనమాట. అయితే ఈ బీసెంట్ రోడ్లో ఒక్క వస్తువు చిన్న వస్తువు కాదండి, పెద్ద వస్తువు కాదు, ప్రతి వస్తువు చాలా చీప్గా, చాలా చౌకగా, రీజనబుల్గా దొరుకుతాయి అన్నమాట. అయితే బీసెంట్ రోడ్లో మనకి ఆ రోజుకి కావాల్సినటువంటి ఫ్లవర్స్ కానీ, డెకరేషన్ ఐటమ్స్ కానీ ఇవన్నీ కూడా కొనుక్కొని వచ్చామన్నమాట. మీకు ఆల్రెడీ నేను బీసెంట్ రోడ్ వీడియో ఒకటి చేశాను. అయితే ఇంకెప్పుడైనా సరే బీసెంట్ రోడ్ లీజర్గా వెళ్ళినప్పుడు చక్కగా నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి షాప్స్ అన్నీ కూడా చూపిస్తానన్నమాట. అయితే నెక్స్ట్ ఇవి వచ్చేసి స్టీల్ కొట్టండి, ఆటోనగర్లో ఉందన్నమాట స్టీల్ కొట్టు. అయితే ఈ స్టీల్ కొట్టుకి ఎందుకు వెళ్ళానంటే ట్యూషన్లో పిల్లలకి కానీ, లేకపోతే మనకు తెలిసిన ఫ్రెండ్స్కి కానీ, ఫ్యామిలీ మెంబర్స్కి కానీ చిన్న క్రిస్మస్ గిఫ్ట్ ప్రతి సంవత్సరం ఇస్తాము. అయితే ఆ క్రిస్మస్ గిఫ్ట్ కొనటం కోసం వెళ్ళానన్నమాట. అయితే మీకు కూడా యూజ్ అవుతుంది. మరి స్టీల్ సామాన్ అనగానే అందరికీ చూడాలనిపిస్తుంది కదండి. మరి మీకు కూడా ఉపయోగపడే ఐటమ్స్ ఏమన్నా ఉంటాయేమో అక్కడ చూసుకుంటారన్న ఉద్దేశంతో షాప్ మొత్తం కూడా వీడియో తీశానన్నమాట. ఇది వచ్చేసి ఆటో నగర్లో అండి. ఆటో నగర్లో ఒక స్టీల్ కొట్టని కాదండి, చాలా స్టీల్ షాప్స్ ఉంటాయి. అక్కడంతా కూడా హోల్సేల్గా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆటో నగర్లో అండి హోల్సేల్గా మనం బల్క్గా మన గిఫ్ట్ ఐటెం ఇవ్వాలి అన్నా, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అన్నా, ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న వస్తువులు అంటే నలభై రూపాయల వస్తువు నుంచి ఇక్కడ దొరుకుతుందండి. అయితే ఎక్కువ అయితే నేను చిన్నపిల్లలకి ఏదైనా సరే స్నాక్ బాక్సులు, లంచ్ బాక్సులు అలాగే యూజ్ అవుతుంది అని చెప్పి నేను వెళ్ళానండి. అయితే మిగతా ఐటమ్స్ కూడా నేను చూశానన్నమాట. అవి ఏంటి అంటే బిర్యానీ కోసం చూసారా, ఈ హండీ అనేది బాగుంది. చక్కగా ఒక రెండు కేజీలు కేజీ బిర్యానీ అనేది హ్యాపీగా వండుకోవచ్చు అనమాట. అయితే నెక్స్ట్ ఇంకా చేపల పులుసు కానీ లేకపోతే ఇంకేదైనా సరే పెద్ద పెద్ద గిన్నెలు ఉన్నాయి, కుక్కర్లు ఉన్నాయి, కేక్ ప్యాన్స్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయోనండి బాబు. అయితే ఇవన్నీ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయండి. ఎందుకంటే ఇవి హోల్సేల్ షాప్స్ కదా, అందుకని వాళ్ళు రీజనబుల్గా ఇవ్వగలుగుతారనమాట. ఈ డిష్ అయితే చూసారా ఎంత బాగుందో. ఈ డిష్ కూడా అండి మనకి రైస్ అంటే ఫ్రైడ్ రైస్ కానీ లేకపోతే పలావ్ కానీ బిర్యానీ కుక్ చేసుకునేటటువంటి రైస్ అంటండి. ఇదిగోండి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే. అలాగా నేను ముందు స్టీల్ కొట్టుకు వెళ్ళగానే చక్కగా మనకి తళతళ మెరుస్తూ ఉంటాయి కాబట్టి అన్నీ చూడాలనిపిస్తుంది. అక్కడ ప్లేట్స్ అవన్నీ కూడా నేను చూశానండి. చూసిన తర్వాత ఇవన్నీ కూడా మీకు యూజ్ అవుతాయేమో అని చెప్పి నేను తీసానమాట. వీటి రేట్స్ కావాలి అంటే కూడా నేను తర్వాత మీకు కావాలి అంటే నేను నాకు టైం ఉంటే నేను మళ్ళీ కనుక్కొని ఇంకొక వీడియో అయితే చేస్తాను. ఇక్కడ చూసారా చేపల కూర డిషెస్ అనమాట అవన్నీ కూడా. ఇవన్నీ అల్యూమినియం సంబంధించినవండి. పెద్ద పెద్ద ఒక్క కేజీ దగ్గర నుంచి పది కేజీలు ఇరవై కేజీలు పట్టేటటువంటి పెద్ద పెద్ద బాండీల వరకు ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇదిగోండి ప్లేట్స్ ఉన్నాయి. అయితే ఆయన చాలా ఓపికగా చూపించారు. మామూలుగా నేను ఎక్కడ పడితే అక్కడ షాప్లో వీడియోస్ చేయనండి, వాళ్ళని అడిగి పర్మిషన్ తీసుకొని వాళ్ళు ఓకే అంటేనే తీస్తారనమాట. అయితే ఇక్కడ వీళ్ళు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి చక్కగా ఫ్రీగా మనం షాప్ మొత్తం తీసేసుకున్నామండి. చూసారా ఎంత బాగున్నాయో గిన్నెలు. చూసారా, ఇది వచ్చేసి బిర్యానీ గిన్నె అంటండి. చూసారా ఎంత బాగుందో. అసలు ఈ స్టీల్ అండి ప్రతిదీ చాలా క్వాలిటీగా ఉంది, బరువుగా కూడా ఉందండి. నాకు అన్నీ నచ్చాయన్నమాట. ఇదిగోండి ఫైనల్గా మనం ఇవ్వాల్సిన గిఫ్ట్స్ దగ్గరికి వచ్చేద్దాము. నేనైతే ఒక బాక్స్ ఐటెం ఇవ్వాలి అనుకున్నానండి. అంటే ఆ రోజు ఇంటికి వచ్చే వాళ్ళకి కానివ్వండి అందరికీ అనమాట. అయితే బాక్స్ ఐటెం అనేది చూస్తూ ఉన్నానన్నమాట. యాభై రూపాయల నుంచి అన్నీ ఉన్నాయి. ఇదిగోండి ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. మా బాబు డిస్టర్బెన్స్గా ఉందేమో మీకు వాయిస్.
అయితే ఇది వచ్చేసండి వన్ ట్వంటీ రూపీస్ చెప్పారు. ఇలాగ నేను అన్నీ కూడా చూసి చివరికి ఒక బాక్స్ సెలెక్ట్ చేసుకున్నానండి. ఆ బాక్స్ వచ్చేసి కూడా మనకి ఎంత సిక్స్టీ రూపీస్ పడింది అనమాట. అలాంటి ఒక హండ్రెడ్ బాక్సులు తీసుకున్నాను. ఇంకా sarees కూడా క్రిస్మస్కి డొనేషన్ కోసం నేను sarees తీసుకున్నానండి. ఆ sarees మరి ఏంటి ఏంటి అనేది కూడా నేను అంతకుముందు వ్లాగ్స్లో మీకు పోస్ట్ చేశాను. ఇదిగోండి ఇంకా వాటర్ బాటిల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయితే నా వాయిస్ మీకు డిస్టర్బెన్స్గా అనిపిస్తే మీకు సారీ అండి, నేను నెక్స్ట్ టైం క్లియర్గా మీకు చూపిస్తాను. ఓకే అండి, ఇదిగోండి వీడియో అయితే ఇదండి. అయితే ఇంకా నెక్స్ట్ న్యూ ఇయర్ వ్లాగ్ కూడా వస్తుంది. ఈలోపు న్యూ ఇయర్ సేవింగ్ ఛాలెంజ్ మంచిది చెప్పమని ఒకళ్ళు అడుగుతూ ఉన్నారు. ఒకళ్ళు కాదండి, చాలామంది అడుగుతూ ఉన్నారు. మంచి న్యూ ఇయర్ సేవింగ్ ఛాలెంజ్తో మీ ముందుకు వద్దామనుకుంటున్నాను. అయితే మీ అందరూ కూడా తప్పకుండా వాచ్ చేయండి. ఎన్నో సేవింగ్ ఐడియాస్, సేవింగ్ ఛాలెంజెస్ మన వీడియోస్లో ముందు ముందు రాబోతూ ఉన్నాయి. అయితే న్యూ ఇయర్కి అందరం కలిసి సేవ్ చేద్దామని చెప్పి కొంతమంది సబ్స్క్రైబర్స్ అన్నారు. ఎలా ఏంటి అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో నాకు ఒక ప్లాన్ అనేది చెప్తే దాని ప్రకారం మనం అందరం కూడా ఫాలో అవుదాము. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఇది చర్చ్ అనమాట, లాస్ట్ క్లిప్పింగ్. చర్చ్లోనండి మేము ఎలాగా వెళ్ళాము ఏంటి అనేవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. చూడండి, మా క్యాండిల్ లైట్ సర్వీస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి అన్నమాట. అయితే ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో వాచ్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. నెక్స్ట్ వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్, టేక్ కేర్ అండి.